ఒకసారి ఇటు చూడండి అబ్బా, ఒకసారి.
దేశంలో పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఉపరాష్ట్రపతి రాజీనామా చేయడానికి కారణాలని ప్రధానమంత్రి మోడీ ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆయనను అక్రమంగా జస్టిస్ వర్మ యొక్క అవినీతి మీద పార్లమెంటులో చర్చకు అవకాశం ఇస్తున్నాడని, అట్లాగే ప్రతిపక్షాలకు పహల్గాం ఘటనల విషయంలో మాట్లాడే అవకాశాన్ని ఇస్తున్నాడనే పేరుతో రాజీనామా చేయించారని చెప్పి చేయాల్సి వస్తుంది. వాటి విషయం స్పష్టత ఇవ్వాలని చెప్పి కేవీపీఎస్గా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మన రాష్ట్రానికి సంబంధించినటువంటి దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యలు పరిష్కరించడం అనేది కాకుండా ఫోన్ ట్యాపింగ్లు, దాని తర్వాత ప్రతిపక్షాల మీద ఏదో అధికార పక్షం ఒకరికొకరు విమర్శలు చేసుకోవడం అనేది చేస్తున్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో కేసీఆర్ అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడిన విధానం కలుపుకుంటే కాంగ్రెస్ వాళ్ళు మంత్రులు కూడా తమ ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారని చెప్పి ప్రతిపక్షానికి సంబంధించినటువంటి కేటీఆర్ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఆ రకమైన అన్ని చట్టానికి వ్యతిరేకంగా, రాజ్యాంగ హక్కులకు భిన్నంగా వ్యక్తిగత విషయాలను ఆ రకంగా విచారణ చేయడం అనేది గత ప్రభుత్వం చేసిన తప్పు, ఇప్పుడు చేసే ప్రభుత్వం అయినా తప్పు. అందుకని వాటి పట్ల కూడా సరైనటువంటి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం. అలాగే ఈరోజు దేశంలో ఉండేటటువంటి బీజేపీ దళితులకు వ్యతిరేకంగా, సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే చర్యలకు పాల్పడుతుంది. ప్రభుత్వ రంగాన్ని ప్రైవేట్ పరం చేసి రిజర్వేషన్లను నిరుపయోగంగా మారుస్తుంది. కుల వ్యవస్థను పెంచి పోషించేటటువంటి వైఖరి తీసుకుంటుంది. వాటికి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు దళితులకు, గిరిజనులకు పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పి చెప్పారు. అట్లాగే కోనేరు రంగారావు కమిటీ సిఫారసులను అమలు చేస్తామన్నారు. అందులో భూమి లేనటువంటి పేదలకంతా ఎకర భూమి అనేటటువంటిది ఉంది. ఆ రకంగా దళితులకు భూమి పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం. అలాగే ఇండ్లు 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 లేనటువంటి పేదల్లో అత్యధికులు దళితులు, బలహీన వర్గాలే ఉన్నారు. వాళ్ళ సమస్య పరిష్కరించడం అనేటటువంటి ఇళ్ల స్థలాల విషయం కానీ, అట్లాగే రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాలు సంవత్సరంలో భర్తీ చేస్తామని చెప్పి ఇప్పటివరకు నోటిఫికేషన్లు కానీ జాబ్ క్యాలెండర్ ఇవ్వడం లేదు. వాటిని వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి దళిత వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాల పట్ల టీపీఎస్ పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకోవాలని చెప్పి భావిస్తుంది. ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో రాష్ట్ర వ్యాప్తంగా దళిత వాడలు, దళిత బస్తీలకంతా కూడా వెళ్ళి సమస్యలను అధ్యయనం చేయడంతో పాటు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి ప్రభు ప్రజలనంతా కూడా చైతన్యవంతం చేస్తూ కదిలిస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం, వినతి పత్రాలు ఇస్తాం, అదేవిధంగా ఆందోళన పోరాటాలు నిర్వహిస్తాం. ఈ రెండు నెలల కాలంలో దళితులకు ఇచ్చిన వాగ్దానాల్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోతే అక్టోబర్, సెప్టెంబర్లో రాష్ట్ర వ్యాప్తంగా బలమైనటువంటి ప్రతిఘటన ఉద్యమాలకు పూనుకుంటాం. ఆ జరిగేటటువంటి పరిణామాలకు రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి.